గత ఆల్మోస్ట్ వారం రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాజకీయ ముఖ చిత్రంపై పాపం చాలామంది ఏదో తెలుగుదేశం పార్టీ కొత్తగా వచ్చేస్తుంది, తెలుగుదేశం పార్టీ వల్ల మాకేదో నష్టం జరిగిపోతుంది, తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఎట్లా వస్తుంది, తెలుగుదేశం పార్టీ ఎట్లా మళ్ళీ ఇక్కడ విస్తరిస్తుంది, ఇవన్నీ మాట్లాడుతూ ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు విభజన సమస్యల మీద మాట్లాడడానికి ఒక భేటీ ఏర్పాటు చేసుకుంటే దాన్ని కూడా, అంటే అది యాక్చువల్గా రాజకీయపరమైనటువంటి భేటీ కానే కాదు, కేవలం ఒక అడ్మినిస్ట్రేటివ్ భేటీ అది. అంటే ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వాళ్ళ టీమ్స్ తోటి, అంటే వాళ్ళ మంత్రులతోటి వాళ్ళ అధికారులతోటి ఒక టీంలుగా అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక ప్రతినిధుల బృందం హెడెడ్ బై రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు, అలానే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక ప్రతినిధుల బృందం హెడెడ్ బై తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, వీళ్ళ ఆధ్వర్యంలో మొన్న ఒక ఇది మీటింగ్ జరిగితే వెంటనే, నిజానికి కూడా ఆ మీటింగ్ జరగడానికి ముందరే పాపం కొంతమంది తొందరపడి ఒక కోయిల ముందే కూసింది అన్నట్టు మీ అందరికీ గుర్తే ఉంటారు. సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు, ప్లానింగ్ కమిషన్ సభ్యులు అనుకుంటా, ఆయన జూలై 5వ తేదీన, ఎందుకు మీకు డేట్లు చెప్తా ఉన్నాను అంటే 6వ తారీఖున భేటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. విభజన సమస్యల మీద 10 సంవత్సరాల నుంచి ఏదైతే ఇరు రాష్ట్రాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారో దాని మీద ఒక భేటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సమస్యల పరిష్కారం దిశగా ఎంత ఫాస్ట్గా మనం వెళ్తాము అనేటువంటి ఒక ఆలోచనతోటి ఆ రోజున 6వ తారీఖున ఒక అధికారులకు సంబంధించినటువంటి ఒక కమిటీ, మళ్ళా మంత్రుల కమిటీ, ఇవన్నీ కూడా మనం వేసుకుంటాం, ఒక 3 టైర్ ప్రాసెస్లో సొల్యూషన్స్ దిశగా వెళ్తాము అని చెప్పి చెప్పడానికి వాటన్నిటికీ సంబంధించి ఒక భేటీ ఏర్పాటు చేయడం జరిగింది 5వ తారీఖునే. ఇది నేను మీకు ఎందుకు చూపిస్తున్నా అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెరాస స్లాష్ భరాసా అనాలేమో వాళ్ళని, ఇప్పుడు ఏమనాలనో వాళ్ళకే క్లారిటీ లేదు. తెలంగాణ రాష్ట్ర సమితి అనాలనా, మిమ్మల్ని భారత రాష్ట్ర సమితి అనాలనా, లేకపోతే ప్రజలు తిరస్కరించినటువంటి ఒక పార్టీ అనాలనా, ఏమనాలనా మిమ్మల్ని? వాళ్ళ ఇంకా కూడా మీ చిల్లర రాజకీయాలు, ఇంకా కూడా మీ ప్రాంతాల బేస్డ్గా సెంటిమెంట్ రాజకీయాలు వదలమంటారా మీరు? గెలిస్తేనేమో ఒకటి, ఓడితేనేమో ఒకటి, సిగ్గుపడాలి కదా ఇప్పటికైనా. ఏమంటారండి ఇందులో నిరంజన్ రెడ్డి గారు? chandrababu naidu గారు లేఖ రాస్తేనట వెంటనే రేవంత్ రెడ్డి గారు ఎందుకు స్పందించిండ్రు అట. బుద్ధి ఉండాలి కదా ఆ మాట మాట్లాడటానికి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రికి సమస్యలు పరిష్కరించుకుందాం, కూర్చొని మాట్లాడుకుందామంటే ఆ లేఖకి రెస్పాండ్ అయితే మీకు ఇబ్బంది అవుతున్నదా? అంటే 10 సంవత్సరాలలాగా మీరు ఎట్లనైతే తీసుకుపోయి అన్నిటినీ మూటగట్టి ముళ్ళగట్టి పక్కన పెట్టిండ్రో అట్లా పెట్టాలనా? గిదా రాజకీయము.
ఇదేనా మీరు చేసింది 10 ఏళ్ల నుంచి? మీ నాయకుడు కేసీఆర్ chandrababu naidu గారిని 2014 నుంచి 2019 మధ్యలో ఆల్మోస్ట్ 3 నుంచి 4 సార్లు కలిసిండు. అప్పుడు ఇబ్బంది రాలే మీకు? అప్పుడు కనవాళ్ళే మీకు? ఇవాళ కొత్తగా చిలక పలుకులు పలుకుతున్నారా బయటకు వచ్చి? ఐడెంటిటీ క్రైసిస్లో ఉన్నారు నిరంజన్ రెడ్డి గారు మీరు కూడా. ఎందుకనంటే ఇవాళ రోజున ఆయన ఏం మాట్లాడతాడు? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారు లేఖ రాయంగానే మీరు ఎట్లా స్పందిస్తారు, ఎందుకు స్పందిస్తారు, ఇంకా ఏం మాట్లాడతారు? ఏ కసరత్తు చేయకుండానే చర్చలకు వెళ్ళిండట. మీకు చెప్పిండ్రా? రేవంత్ రెడ్డి గారు వచ్చి మీ చెవుల గిట్ట చెప్పిండ్రా? లేకపోతే chandrababu naidu గారు వచ్చి మీ చెవుల గిట్ట చెప్పిండ్రా ఏ కసరత్తు చేయకుండా చర్చలకు పోయిండ్రని? మీ లెక్క చేపల పులుసులు తిననీకి పోలే, మీ లెక్క బిర్యానీలు తినిపించడానికి ఇది పిలువలే ప్రగతి భవన్లకి. అధికారుల బృందంతో పాటుగా with facts, with numbers, with data కూర్చున్నారు వాళ్ళు. ఇలా ఏమంటారు, chandrababu ఇలా లేఖ రాయగానే అలా రేవంత్ ఎందుకు తలూపుతున్నారు? chandrababu పంపిన లేఖ పైకి కనిపిస్తున్నది కానీ వారి మధ్య మాటామంతి రోజూ నడుస్తున్నది. ఇప్పుడు తెలంగాణను పరోక్షంగా పాలిస్తున్న చంద్రబాబే, రేపు చంద్రబాబే నడుపుతున్నారు. ప్రగతి భవన్లో కాలు మోపడం ద్వారా హైదరాబాద్లో నా పెత్తనం నడుస్తుంది, నాదే నడుస్తుంది అని పరోక్షంగా ఆంధ్ర ప్రాంతానికి తెలియజేయడమే ఆయన ఉద్దేశమట. తలకాగిట తిరుగుతున్నదా ఏంది అని అడగాల్సినటువంటి పరిస్థితి వల్ల. అసలు ఏం మాట్లాడుతున్నారు ఏంటి, అసలు ఏమన్నా కొంచెమన్నా కామన్ సెన్స్ అనేటువంటిది ఉపయోగిస్తున్నారా మీరు? మరి వాళ్ళు 5వ తారీఖున ఈ 5వ తారీఖున ఇది రాస్తాం మేడం, మీరు వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు అని అంటుండొచ్చు. నేను నిజంగా కూడా సరే ఆలోచన చేసిన, ఆగినాం, చూసినాం, ఏమన్నా ఒక అపాలజీ వస్తుంది కావచ్చు, ఏమన్నా దానికి సంబంధించి ఒక వివరణ ఏమన్నా ఆ పార్టీ ఇస్తుంది కావచ్చు అని చూసినాం. అంటే మీకు నిజంగా కూడా ఇవాళ రోజున chandrababu naidu గారి పేరు వింటేనే అంత భయం ఎందుకు? తెలుగుదేశం పార్టీ పేరు వింటేనే అంత భయం ఎందుకు? అంత వణుకెందుకు? ఇంత పిచ్చి రాతలా మీ పేపర్లలో ఇంత పిచ్చి రాతలు రాస్తారా? ఇంకా మళ్ళీ దానికి తోడేమంటాడు, ఆంధ్ర పెళ్లి కొడుక్కి తెలంగాణలో పెళ్లి పందిరి ఎందుకట? నేను తమాషాలా? నాకు అర్థం కాదు. ఏమనుకుంటున్నారు? తెలంగాణ ఎవరి జాగీర్ కాదు, హైదరాబాద్ నడి బొడ్డున పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. 10 సంవత్సరాలు మీరు ఇక్కడ అధికారం ఎలగబెట్టినప్పుడు నిరుద్యోగుల పక్షాన, మహిళల పక్షాన, రైతుల పక్షాన, విద్యార్థుల పక్షాన, ప్రతి ఒక్క వర్గం పక్షాన పోరాటం చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మీ లెక్క అధికారం కోసం వెంపర్లాడుతూ అనుక్షణం కూడా పోరాడేటువంటి ఒక తత్వం లేకుండా ఉండేది కాదు తెలుగుదేశం పార్టీ అంటే. అధికారం ఉన్నా లేకపోయినా, అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా అనుక్షణం ప్రజాపక్షంగా పనిచేస్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ.
రండి కూర్చొని మాట్లాడదాం. Across the table I put it across to you. 10 సంవత్సరాల్లో మీరేం చేసిండ్రు తెలంగాణ ప్రాంతంలో? ఎంత విధ్వంసం చేసిండ్రు, ఎంత నాశనం చేసిండ్రు, ఎన్ని రకాలైనటువంటి దాడులు చేసిండ్రు, మీకు లెక్కలతో సహా చూపిస్తాం మేము. నిన్న ఒక మహానుభావుడు, వీళ్ళ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఢిల్లీలో కూర్చొని, అయ్యో మేము అసలు ఓడిపోతాడు అనుకోలే జగన్, 40% ఓట్లు వచ్చి ఓడిపోతాడు అని. అరే నాయన, లాస్ట్ టైం 2019లో మాకు వచ్చిన ఓట్ల శాతం కూడా 39 పాయింట్ సంథింగ్, అంటే ఆల్మోస్ట్ 40%. గెలుపోటములు అనేటువంటిది రాజకీయాల్లో సహజం. మొదట అది నేర్చుకోండి, అది యాక్సెప్ట్ చేయడం నేర్చుకోండి. మీరు అనుకుంటారు కావచ్చు, మేం బాగుపడాలి అంటే పక్క రాష్ట్రం నాశనం అయిపోవాలి, మేం బాగుపడాలి అంటే పక్క రాష్ట్రం సర్వనాశనం అయిపోవాలని మీరు అనుకుంటారు కావచ్చు. తెలంగాణ ప్రజలు అట్లా అనుకోరు. తెలంగాణ ప్రజానీకం మేం బాగుండాలి, మా పక్కనున్న రాష్ట్రం కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి అని తెలంగాణ ప్రజానీకం అనుకుంటారు. ఇవాల్టి రోజున తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళ మీద మీరు ఏ విధమైనటువంటి గత 10 సంవత్సరాల్లో ఏ విధమైనటువంటి దాడులు చేసిండ్రు, ఏం చేసిండ్రు అనేది అందరికీ తెలిసిన విషయమే. ఏమంటారు అని అంటే, show master endorsing another show master. ఒక డ్రామా ఆర్టిస్టు ఇంకో డ్రామా ఆర్టిస్ట్ని ఎండార్స్ చేస్తున్నాడు. ఇవాళ వాళ్ళు ఓడిపోతారని మేము అనుకోలే, ధర్మవరంలో కేతిరెడ్డి ఓడిపోతాడని మేము అనుకోలే. మరి ఇక్కడ ఆ రోజున chandrababu naidu గారి కోసం జనాలు బయటకు వచ్చి ఒక చిన్నపాటి ధర్నా చేస్తా అంటే, ఆ రాష్ట్రం సమస్యలు అక్కడ పెట్టుకోండి, ఈ రాష్ట్రానికి తీసుకురావద్దన్నావు కదా, మరి నువ్వు ఇటు ఇవాళ ఎట్లా ఆంధ్ర గురించి మాట్లాడుతున్నావు? నీకేం అవసరం ఉందని మాట్లాడుతున్నావు? మేము కూడా అనొచ్చు కదా, మేము కూడా మాట్లాడచ్చు కదా. అరే ఒక్క చిన్న మాట, మొన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను అందరినీ కూడా ఉద్దేశించి, తెలంగాణ ప్రాంత కార్యకర్తలందరినీ కూడా ఉద్దేశించి chandrababu naidu గారు ఒక మాట చెప్పారు. ఎస్, తెలంగాణలో కూడా పార్టీ బలపరుస్తాం, ఇక్కడ పుట్టినటువంటి పార్టీ ఖచ్చితంగా ప్రజలకు మనం సేవ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది, మనం ఖచ్చితంగా ఇక్కడ కూడా జెండా రెపరెపలాడిస్తాం. అయితే ఆ మాట అనగానే ఒక్కొక్కళ్ళకి వెన్నులోంచి వణుకు పుట్టుకొచ్చింది. ఇందులో కాంగ్రెస్ వాళ్ళేం అతీతం కాదండి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక నాయకురాలు సింపుల్గా chandrababuకు రహస్య ఎజెండా అట. ఏం ఎజెండానమ్మా? chandrababu naidu గారు 40 ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రజలే ఎజెండాగా ఆయన పనిచేస్తూ ఉన్నారు. దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా ఒక్క నాయకుడిని చూపించండి chandrababu naidu గారు అంత కమిటెడ్గా ఉన్నటువంటి నాయకుడిని, ఒక్క నాయకుడిని చూపించండి, వి ఛాలెంజ్. అలానే ఆ పార్టీకి సంబంధించినటువంటి ఇంకొక నాయకుడు. ఇవి వాళ్ళ మాటలు.
ఏమనుకుంటున్నారు అసలు? తెలుగుదేశం పార్టీ అంటే ఎందుకంత భయం మీకు? chandrababu naidu గారు ఒక్క మాట కార్యకర్తలను ఉద్దేశించి మేము ఇక్కడ ఖచ్చితంగా మేము బలం చేకూర్చుకుంటాము, ఖచ్చితంగా మేము జెండా ఎగరేస్తాము అని అంటే మీకు ఎందుకంత భయం అవుతుంది? ప్రాబ్లం ఏంటి? ఎక్కడో పుట్టినటువంటి పార్టీ వచ్చి ఇక్కడ రాజకీయం చేయొచ్చు, తప్పులేదట. ఢిల్లీలో ఉన్న పార్టీలన్నీ వచ్చి ఇక్కడ రాజకీయం చేయొచ్చు, తప్పులేదట. హైదరాబాద్ నడిబొడ్డున పుట్టినటువంటి పార్టీ మాత్రం ఇక్కడ రాజకీయం చేయొద్దట. ఎవరు తెలంగాణకు వ్యతిరేకి? వీళ్ళందరూ కాదు తెలంగాణకు వ్యతిరేకం. ఆ రోజున ఉత్తర తెలంగాణకి ఇబ్బంది జరుగుతుందని చెప్పి బాబ్లీ ప్రాజెక్టు కోసం ఎవరు కొట్లాడిండ్రు? తెలుగుదేశం పార్టీ కొట్లాడింది, నారా chandrababu naidu గారు కొట్లాడిండ్రు, తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కొట్లాడిండ్రు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో అనుక్షణం ఈ ప్రాంతం ఆ ప్రాంతం అనకుండా, ఈ కులం ఆ కులం అనకుండా, ఈ మతం ఆ మతం అనకుండా ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఒక్క ప్రాంతానికి మంచి చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇవాళ మీరు తెలంగాణ ప్రాంతంలో ఏ మూలనన్నా వెళ్ళండి, ఏ గ్రామానికన్నా వెళ్ళండి, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ చేసినటువంటి అభివృద్ధి కనపడుతుంది. ఎస్, కొన్ని అన్అవాయిడబుల్ సర్కమ్స్టాన్సెస్లో మేము మొన్న పోటీ చేయలే, మేమే అన్నాం కదా మేము పోటీలో లేమని చెప్పి. రేపు స్థానిక సంస్థల్లో మేము నిలబడతామని చెప్తా ఉన్నాము. ఖచ్చితంగా పార్టీని మేము రివైవ్ చేసుకుంటాము. మీ ప్రాబ్లం ఏంటిది? నేను అన్ని పార్టీలను అడుగుతున్నా. తెలుగుదేశం పార్టీ అనేటువంటి పార్టీ మీద ఎన్ని రోజులు విషం చిమ్ముకుంటే మీ బతుకు కొనసాగిస్తారు? ఎన్ని రోజులు? అబద్ధపు మాటలు, అబద్ధపు ప్రచారాలు, ఫేక్ ప్రచారాలు ఏంటిది? ఇటనే చేసిండు పక్క రాష్ట్రంలో ఉన్న ఒక మహానుభావుడు 5 సంవత్సరాల పాటు ప్రజలు కాంట్రించి ఉమ్మేసి ఈడ్చి కొడితే కనబడకుండా పోతున్నాడు ఇవాళ రోజున. మీ దోస్తే కేటీఆర్ గారు, మీ దోస్తే, గురు శిష్యులు కదా మీరిద్దరు. ఇక్కడికి వచ్చి ఊరికే గురు శిష్యులు అని chandrababu naidu గారు రేవంత్ రెడ్డిని అనడం కాదు. ఎవరు గురు శిష్యులో ప్రపంచమంతా తెలుసు. ఇద్దరు కలిపి ఆడినటువంటి డ్రామాలు ప్రపంచమంతా తెలుసు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, chandrababu naidu గారు చాలా క్లియర్గా మొన్న కూడా మళ్ళీ రీఇటరేట్ చేసిండ్రు, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజల కోసం పనిచేసేటువంటి పార్టీ. తెలంగాణ ప్రాంతంలో ఉంటాము, ఆంధ్రప్రదేశ్లో ఉంటాము, అక్కడ అధికారంలో ఉన్నాము, అక్కడ ప్రజలకి మంచి చేస్తాము. ఇక్కడ కూడా ప్రజలకి అనుక్షణం కూడా వాళ్ళకి ఏం అవసరాలు ఉన్నాయో, వాళ్ళ పట్ల ఏ విధమైనటువంటి ఒక దూరంతో మేము వెళ్ళాలో వాళ్ళ మనోభావాలకు అనుగుణంగా మాత్రమే తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది. ఏ పార్టీకి తొత్తుగా పనిచేయాల్సినటువంటి అవసరం తెలుగుదేశం పార్టీకి లేదు. మేము అలా ఎప్పుడూ లేము, ఇక ముందు కూడా ఉండము. ఎవరెవరైతే తెలుగుదేశం పార్టీ గురించి కావచ్చు, నారా chandrababu naidu గారి గురించి కావచ్చు, అవాకులు చవాకులు మాట్లాడుతున్నారో, తెలంగాణలో ఎట్లొస్తారో అని అడుగుతున్నారో, ఎందుకనంటే మొన్న ఒక జర్నలిస్ట్ ముసుగులో ఉన్నటువంటి ఒక తీవ్రవాది గురించి కూడా మనం ఇవాళ రోజున ఇక్కడ మాట్లాడుకోవాలి.
ఇక్కడ ఇంతమంది జర్నలిస్టులు ఉన్నారు, ప్రతి క్షణం కూడా ప్రజాపక్షంగా మాట్లాడే వాళ్ళు జర్నలిస్టులను అనుకుంటాం మనం. కానీ జర్నలిస్టు ముసుగులో ఒక విషం జిమ్మేటువంటి విషపు నాగు శంకర్ అనేటువంటి వ్యక్తి మొన్న చిల్లరగా మాట్లాడుకుంటా, బిడ్డా ఇదే ఎన్టీఆర్ భవన్ నుంచి నేను ఇవాళ రోజున ప్రెస్ మీట్ పెడుతున్నా, దమ్ముంటే నువ్వు నిజంగా కూడా నేను ఏదో పెద్ద ఉద్ధరించేసిన అనుకుంటే రా తెలంగాణ భవన్కి. ఇక్కడ నీ తెలంగాణ భవన్ అక్కడనే ఉన్నది, తెలంగాణ భవన్ పక్కనే ఉన్న ఎన్టీఆర్ భవన్కి రా చూసుకుందాం. ఎన్టీఆర్ భవన్ని కూల్చేస్తావా? తెలంగాణలో తెలుగుదేశం లేకుండా చేస్తావా? నీకు కాదు కదా, నిన్ను పుట్టించినటువంటి ఆ దేవుడికి కూడా సాధ్యం కాదు, గుర్తుపెట్టుకో. నిన్ను ఎవడు ముందర పెట్టి మాట్లాడిస్తున్నాడో వానికి కూడా ఇదే మాట చెప్పు, వాడికి కూడా ఇదే మాట చెప్పు అంటున్నా. ఇంత ఆవేశంతో మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది అంటే, 10 మందికి అన్నం పెట్టేటువంటి ఒక దేవాలయం ఎన్టీఆర్ భవన్. అలాంటి ఎన్టీఆర్ భవన్ని కూల్చేస్తా అని మాట్లాడినటువంటి కొంతమంది పనికి మాలిన, పనికి రాని, చేతగాని, చేవలేని సన్నాసులకే చెప్తున్నాం. ఇంకొకసారి తెలుగుదేశం పార్టీ గురించి కానీ, chandrababu naidu గారి గురించి కానీ, ఎన్టీఆర్ భవన్ గురించి కానీ ఎవరన్నా ఎక్కడన్నా మాట్లాడినట్టు చూస్తే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాం, తీవ్రమైనటువంటి పర్యవసానాలు అయితే మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రజల కోసం పనిచేయడానికి రాజకీయాల్లోకి వచ్చినాం, ప్రజల కోసమే ఈ పార్టీ పుట్టింది. మీ పార్టీలు అందరిలాగా ఒకళ్ళు అధికారం కోసమో ఇంకొకళ్ళు ఇంకో దానికోసమో పుట్టినటువంటి పార్టీ కాదు తెలుగుదేశం పార్టీ. ప్రజల కోసం పుట్టినటువంటి పార్టీ. ప్రతిపక్షమైన అధికార పక్షమైన అనుక్షణం ప్రజాపక్షంగా పనిచేస్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇలాంటి పార్టీ గురించి ఎవరైనా సరే అవాకులు చవాకులు మాట్లాడితే మాత్రం స్పేర్ చేసేటువంటి పరిస్థితి లేదు. తెలంగాణ ప్రాంతంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతుంది. ప్రజల పక్షాన మా పోరాటాలు ఇట్లనే కొనసాగుతూనే ఉంటాయి. అది టీఆర్ఎస్ అధికారంలో ఉన్నదా, కాంగ్రెస్ అధికారంలో ఉన్నదా అనేటువంటి క్వశ్చన్ కాదు అక్కడ. ప్రజలకి మంచి చేస్తే షబ్బాష్ అంటాం, ప్రజలని గనక మీరు ఇబ్బంది పెడితే గల్లలు పట్టుకొని కొట్లాడతాం. ఇది కూడా గుర్తుపెట్టుకోండి మీరు. మళ్ళొక్కసారి ఎవరెవరైతే ఏ పార్టీ నేతలైనా సరే భయపడుతున్నారో వాళ్ళకే చెప్తున్నాం, మీరు మంచి చేస్తే మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీరు కనుక ప్రజల్ని మోసం చేస్తున్నాం, ప్రజల్ని ఇబ్బంది పెడతామని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని చూసి, తెలుగుదేశం పార్టీ నాయకులను చూసి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను చూసి మీరైతే భయపడాల్సినటువంటి అవసరం ఉంది. మరొకసారి చెప్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ తెలంగాణ శాఖ చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఉంది, ప్రజల పక్షాన పనిచేస్తూ ఉన్నాము, ప్రజల పక్షాన పోరాటాలు చేస్తూ ఉన్నాము. మా జెండా, మా ఎజెండా అనుక్షణం ప్రజలే. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని నమ్మినటువంటి ఒక సిద్ధాంతంతో పనిచేస్తున్నాం. అదే సిద్ధాంతంతో ముందరికెళ్తాం. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా ప్రాంతాల బేస్డ్గానో, కులాల బేస్డ్గానో, మతాల బేస్డ్గానో, వ్యక్తుల బేస్డ్గానో మేము రాజకీయం చేయలేదండి. మేము కేవలం ప్రజా రాజకీయాలు మాత్రమే చేస్తాం. సో అందుకే మీరు చూడండి, వాళ్ళ రోజున 42 సంవత్సరాల ప్రస్థానం మాది. ఇంకో 40-50 సంవత్సరాల వరకు కూడా డోకా లేకుండా ఉండేటువంటి ఒక ప్రస్థానం మాది ఉండబోతుంది. దాంతోపాటుగా 20 సంవత్సరాలుగా మేము ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో అధికారంలో లేకపోయినా సరే ఇప్పటికీ కూడా ప్రజలకి మా మీద ఉన్నటువంటి అభిమానం తగ్గలేదు. ఎందుకంటే మేము చేసినటువంటి అభివృద్ధి అట్లాంటిది. వీళ్ళు కేవలం అభివృద్ధి ఇలాంటివేం చేయకుండా కేవలం ప్రాంతం బేస్డ్గా సెంటిమెంట్ రాజకీయాలు చేసిండ్రు. ఇవాళ రోజున మళ్ళీ వాళ్ళు ఓడిపోయారు. వాళ్ళు మళ్ళీ బతికి బట్ట కట్టాలంటే మళ్ళీ సెంటిమెంట్ని రగల్చాలి. సెంటిమెంట్ని రగల్చాలంటే మళ్ళీ chandrababu naidu గారిని ఒక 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 బూచిలాగా వాళ్ళు చూపించాలి. వాళ్ళు చేసింది అదే కదా, ఉద్యమ సమయంలో వాళ్ళు చేసింది అదే. ఉద్యమంలో ఎంతమంది లేము? ఉద్యమంలో టీఆర్ఎస్ పార్టీ అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటున్నారు, కానీ కాంగ్రెస్లో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నాయకులు లేరా? బీజేపీలో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నాయకులు లేరా? తెలుగుదేశంలో కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నాయకులు లేరా? కేవలం తెలుగుదేశమే టార్గెట్గా ఆ రోజున కూడా వాళ్ళు బిహేవ్ చేసిండ్రు. వాళ్ళ భయం తెలుగుదేశం పార్టీ. వాళ్ళు చేసేటువంటి తప్పుడు పనులను తెలుగుదేశం పార్టీ ఎప్పటికీ అప్రూవ్ చెయ్యదు, చెయ్యనివ్వదు కూడా. తప్పు చేసిన వాళ్ళకి ఎవరికైనా సరే ఒక రకంగా నైట్ మేర్ లాంటిది అనమాట తెలుగుదేశం పార్టీ. అదే వాళ్ళ భయం. ఇప్పుడు దొంగలు దొంగలు ఒకటే ఉంటారు, వాళ్ళు వాళ్ళు దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు పంచుకున్నారు లిటరల్గా కూడా. మీరు గమనించండి, వాళ్ళ రోజున ఎన్నికల రోజునే నాగార్జున సాగర్ దగ్గర ఏ విధమైనటువంటి తమాషా చేసిండ్రో మనం ఆ రోజు చూసినాం. మేమేమన్నాము సింపుల్గా, ఇప్పుడు నిజంగా కూడా మరి 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు నీకు అంత ఖాస్ దోస్త్ అయినప్పుడు మీరు ఆయన కూర్చొని బిర్యానీలు తినగలిగినప్పుడు ఎందుకు సమస్యలు పరిష్కారం కాలేదు? ఎందుకు సమస్యలు పరిష్కారం కాలేదు చెప్పండి నాకు. కనీసం ఉద్యోగుల పరస్పర బదిలీల విషయంలో కూడా ఎందుకు ఒక స్టాండ్ తీసుకోలేకపోయినరు? విద్యుత్ బకాయిల విషయంలో ఎందుకు ఒక స్టాండ్ తీసుకోలేకపోయినరు? చిన్న చిన్నపాటి అంశాలు ఇవన్నీ కదా, పోనీ మనం తీసుకుంటే ఎందుకు వీటి మీద ఒక స్టాండ్ తీసుకోలేకపోయినరు? ఇవాల్టి రోజున 10 సంవత్సరాల తర్వాత ముంపు మండలాల గురించి వచ్చి మాట్లాడతారు ఒక్కొక్కళ్ళు. నేను ఓడిపోయినా, నా దోస్తు కూడా ఓడిపోయిండు, నా శత్రువు అని ఆయన అనుకుంటున్నాడు. మేము ఏ రోజున ఎవరిని శత్రువుగా చూడం. తెలుగుదేశం పార్టీకి ఎవరు శత్రువులు ఏముండరు. ప్రజలకు మంచి చేస్తే మంచి అంటాం, చెడు చేస్తే చెడు అంటాం. కానీ వాళ్ళకి ఏంటిదంటే వాళ్ళు మమ్మల్ని శత్రువులుగా చూసిండ్రో ఏంటిదో మరి మేము గెలవడం వాళ్ళకి ఇష్టం లేదు కావచ్చు. సో ఇవాళ రోజున ఏదో మరి ఏమంటారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఏదో యాత్ర చేపట్టి చూడండి, ఓదార్పు యాత్ర ఏదో యాత్ర, మరి ఆ ఓదార్పు యాత్ర ఏమంటారు అని అంటే రెస్పాన్సిబిలిటీ ఏమన్నా ఇప్పుడు మరి కేటీఆర్ తీసుకున్నాడో ఏమో గిట తెలియదు. మరి ఓదార్పు జగన్ కోసం ఏమన్నా ఓదార్పు యాత్ర చేస్తున్నాడో ఏమో కేటీఆర్. మరి కొత్తగా చేయమనండి, మేము కాదంటలేము. ప్రతి పార్టీకి వాళ్ళు అంటే వాళ్ళ రాజకీయ వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి. కాకపోతే 10 సంవత్సరాల్లో ప్రజల పక్షాన్ని ఏ రోజున మాట్లాడినటువంటి కేటీఆర్ గారు ఇవాళ బయటకు వచ్చి నేను ఏదో ప్రజలను ఉద్ధరిస్తా అంటే ఓకే, we welcome అంటాను నేను. వెళ్ళు మాట్లాడు, తప్పులేదు కదా. ఇవాళ డిఎస్సి అభ్యర్థుల గురించి మాట్లాడుతున్నారు. ఎస్, డిఎస్సి అభ్యర్థులకు సంబంధించినటువంటి న్యాయమైనటువంటి డిమాండ్లని పరిశీలించాల్సినటువంటి ఒక అవసరం ప్రభుత్వం మీద కూడా ఉంది. నిజానికి కూడా మొన్న రేవంత్ రెడ్డి గారు ఎక్కడో పోయి ఏదో ప్రోగ్రామ్స్లో పాల్గొనడం కాదు, ఇక్కడ హైదరాబాద్ నడిబొడ్డున ఉస్మానియా యూనివర్సిటీలో ఏ విధంగా అయితే ఆ పిల్లలు ఏమంటారు అంటే వాళ్ళ ఇబ్బందుల్ని ఇది చేస్తున్నారో, ఎండనక వాననక రాత్రనక పగలనక వాళ్ళు అక్కడ ఇబ్బందుల్ని వాళ్ళు ఇది చేస్తూ ఉన్నారో, ధర్నా చేస్తూ ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి కదా, తప్పేముంది? ఖచ్చితంగా ఎవరు తప్పు చేసినా మేము ప్రశ్నిస్తాం, అందులో డౌటే లేదు. సో ఇవాళ రోజున వాళ్ళ న్యాయపరమైనటువంటి డిమాండ్ల గురించి ఒక మాట మాట్లాడాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కేటీఆర్ గారు నిజంగా రాష్ట్రం అంతా తిరిగి నేను పాదయాత్ర చేస్తా అంటే వెల్ అండ్ గుడ్, చేయమనండి. అట్లనన్నా కనీసం రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏ ఏ మూలన ఏ గ్రామం ఉందో తెలుస్తుంది, ఏ గ్రామంలో ఏ సమస్యలు ఉన్నాయోనన్నా తెలుస్తాయి కావచ్చు. మాది రాజకీయ పార్టీ, ఖచ్చితంగా ఇవాళ రోజున ఒక బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తు ఉన్నటువంటి పార్టీ, ఖచ్చితంగా అన్ని పార్టీల నుంచి మాకు టచ్లో ఉంటారు. ఇప్పుడు కాంగ్రెస్ మంత్రులు అని అంటే డెఫినెట్గా ఇవాళ రోజున మొన్న ఒక మీటింగ్ అనేటువంటిది జరిగింది రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి సమస్యల మీద. ఇప్పుడు మనం మీరు అనేది తుమ్మల గారు కలవడం మీద మీరు మాట్లాడి ఉండొచ్చు, బట్ తుమ్మల గారు అక్కడ ఉన్నటువంటి లోకల్ సమస్య ఏదైతే ఉందో భద్రాచలానికి సంబంధించినటువంటి ఆ మండలాల సమస్య, గ్రామాల సమస్య అప్డేట్ చేయడానికి వెళ్ళుండొచ్చు కాక రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల దగ్గరికి, ఏపీ ముఖ్యమంత్రి వర్యులు. సో బట్ ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కలుస్తున్నారు అంటే ఎస్, మర్యాదపూర్వకంగా కొంతమంది కలుస్తుండొచ్చు, తప్పేముంది అందులో? అంటే నేను ఒక విషయం చెప్తానండి, వాళ్ళ అభద్రతా భావంలో ఎప్పటి నుంచో ఉన్నారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడో అప్పటి నుంచి వాళ్ళు అభద్రతా భావంలో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఇన్ని రోజులు కూడా నేను ఇందాక చెప్పినట్టుగా వాళ్ళ ఆటలు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సాగినాయి. మీరు గమనించండి, నేను ఇందాక నుంచి ఒకటే మాట చెప్తున్నా, ఇరు తెలుగు రాష్ట్రాల మధ్య చిన్న చిన్నపాటి ఒక విభజనకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి. నిజంగా మీరు అంత కమిటెడ్ నాయకులే అయితే కూర్చొని మాట్లాడచ్చు కదా. chandrababu naidu గారు ఢిల్లీ పెద్దలతో మాట్లాడిన తర్వాత, ఢిల్లీలో కేంద్ర మంత్రులతో మాట్లాడిన తర్వాత ఇమ్మీడియట్గా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల్ని కలవాల్సినటువంటి అవసరం ఏముంది? ఖచ్చితంగా సమస్యల పరిష్కారం దిశగా వెళ్ళడమే కదా. అలాంటి ఒక ఆలోచన ఉన్నటువంటి ఒక నాయకుడు chandrababu naidu గారు. వీళ్ళకేంటిది అని అంటే అభివృద్ధి, ఏదైనా ఇష్యూస్ ఉంటే సాల్వ్ చేసుకోవడం అలా ఏముండదు. వీళ్ళు ఎట్లా అంటే 24 గంటలు కూడా ఆ టసలు అట్లా కొనసాగాలి.
వాళ్ళ బేస్ సెంటిమెంట్ బేస్డ్ రాజకీయాలు. సో ఆ టసలు ఎప్పుడు అట్లా కొనసాగాలంతే. తెలంగాణ ఆంధ్ర అని అంటే ఏదో కత్తులు నూరుకోవాలనుకుంటారు. మేము బాగానే ఉన్నాం, ప్రజలందరూ బాగానే ఉన్నారు, ప్రజలందరూ బాగానే ఉన్నారు. ఇవాళ రోజున ఆంధ్రప్రదేశ్ బాగుపడాలి అని చెప్పి ప్రతి ఒక్క తెలంగాణ వాది కోరుకుంటున్నాడు. అట్లనే తెలంగాణ ఇంకా ముందరికి వెళ్ళాలి, అభివృద్ధి పదంలోకి వెళ్ళాలి అని చెప్పి ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ పౌరుడు కోరుకుంటున్నాడు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇబ్బందులు ఉంటే మేము మాట్లాడమా? మాట్లాడతాం కదా. తెలంగాణలో ఇబ్బందులు ఉన్నా కూడా మా నాయకులు మాట్లాడతారు, ఖచ్చితంగా ఎవరైనా మాట్లాడతారు. సో అట్లాంటి ఒక కార్డియల్ ఎన్విరాన్మెంట్ అనేది లేకుండా చెయ్యాలి అనేటువంటిదే వాళ్ళ ప్రయత్నం. 10 సంవత్సరాలు అది చేద్దామని ప్రయత్నం చేసిండ్రు, కొంతమేర సక్సెస్ఫుల్ అయిండ్రు. వాళ్ళు మళ్ళీ ఇవాళ రోజున అలాంటి పరిస్థితి లేదు కావచ్చు అని భయపడుతున్నారు కావచ్చు. దేశక నేత అని ఆయనకైనా చెప్పుకున్నాడు. పక్క రాష్ట్రంలో ఒక పార్టీ, ఒక పక్క రాష్ట్రంలో ఒక సమస్య మీద కూడా ఆయన ఇవాళ వరకు మాట్లాడలేదు. మీకు గుర్తుండుంటే దేశక నేత అనేటోడు పక్క రాష్ట్రంలో అమరావతిలో అమరావతి రైతుల మీద అంత దుర్మార్గంగా దాడులు జరిగినప్పుడు ఏ రోజున మాట్లాడలేదే. పక్క రాష్ట్రంలో ఆడబిడ్డల మీద అఘాయిత్యం జరిగినప్పుడు ఏ రోజున మాట్లాడలేదే. నీ నుంచి నిన్నగాక మొన్న విడిపోయిన పక్కన ఆంధ్రప్రదేశ్లోనే సమస్యల మీద మాట్లాడనోడివి నువ్వు దేశక నేత, దేశాన్ని ఉద్ధరిస్తావు. ఇప్పుడు సరే మనం చచ్చిన పామును మళ్ళీ చంపాలని నేనైతే అనుకుంటలేను. I actually wish them all the best. డెఫినెట్గా రాజకీయాల్లో అన్ని పార్టీలు ఉండాలి, అందరం కూడా ఒక మంచి ఎన్విరాన్మెంట్లో ఒక హెల్దీ కాంపిటీషన్ అనేటువంటిది ఉండాలి అని చెప్పైతే తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ భావిస్తుంది. మేము ఎప్పుడూ కూడా మీరు గమనిస్తే మమ్మల్ని అన్ని తూలనాడినా అన్ని మాటలన్నా ఏమన్నా సరే ఒక చిన్నపాటి ఇబ్బంది వాళ్ళకు వచ్చిన రోజున, అంటే ఇదే కేసీఆర్ గారికి ఇంజురీ అయి ఆయన హాస్పిటల్లో ఉన్న రోజున నారా chandrababu naidu గారు వెళ్ళి పరామర్శించారు. రాజకీయం వేరే, మానవతా దృక్పథం వేరే. సో ఆయనకి డెఫినెట్గా ఇవాళ రోజున వాళ్ళకి ఆ థిన్ లైన్ అర్థం కాదు. మేము ఒకటే కోరుతున్నాం, మళ్ళీ చెప్తున్నాను నేను మీరు నన్ను అడిగితే నా పార్టీ అధికారంలోకి రావాలని నేను కోరుకుంటాను. 2028 ఎలక్షన్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ తెలంగాణ ప్రాంతంలో కూడా అధికారంలోకి రావాలి అని చెప్పి మేము కోరుకుంటాము. ఆ దిశగానే మా పయనం ఉంటుంది. అట్లనే I wish them all the best. Congress అయినా బీజేపీ అయినా let's assume BRS అయినా సరే I wish them all the best. దానికి సంబంధించి ఒక క్లారిటీ ఒక 1-2 వీక్స్లో మీకు కూడా దానికి సంబంధించి ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే మొన్న ఒక క్రిటికల్ సిచ్యువేషన్లో అక్కడ కూటమిగా ఏర్పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడినాము. ఆ కూటమి లక్కీగా ఏంటి అని అంటే ఎన్డీఏ ప్రభుత్వమే ఆంధ్రప్రదేశ్లో ఉంది, ఎన్డీఏ ప్రభుత్వమే కేంద్రంలో కూడా ఉంది. సో రాబోయే రోజుల్లో ఏ రకంగా తెలంగాణలో కూడా మా కూటమి అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది, మా థాట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది రాబోయే రోజుల్లో కూడా మేము క్లియర్ చేస్తాం. దానికి సంబంధించి ప్రజాపక్షంగా రాజకీయాలు చేస్తే ఎప్పటికైనా ఉంటామండి. సెంటిమెంట్ బేస్డ్ రాజకీయాలు, విద్వేషం బేస్డ్గా రాజకీయాలు, ఒకళ్ళని టార్గెట్ చేసుకొని వాళ్ళ మీద విషం జిమ్మడమే, వాళ్ళ మీద ద్వేషం జిమ్మడమే రాజకీయాలు అని అనుకుని కనుక మీరు రాజకీయం చేస్తే అట్టర్ ఫ్లాప్ అవుతారు.
షార్ట్ టర్మ్ బెనిఫిట్స్ అనేటువంటి రాజకీయాల్లో వస్తాయి, కానీ లాంగ్ టర్మ్గా నీ పార్టీ సస్టైన్ అవ్వాలన్నా నువ్వు సస్టైన్ అవ్వాలన్నా సరే నీ విధానం అనేటువంటి చాలా క్లియర్గా ఉండాలి. నీ జెండా, నీ ఎజెండా ప్రజల చుట్టూ ఉన్న రోజున ఖచ్చితంగా లాంగ్ టర్మ్ పాలిటిక్స్లో మనం ఉంటాం. తెలుగుదేశం పార్టీకి వాళ్ళు ఉన్నటువంటి బిగ్గెస్ట్ బెనిఫిట్ అదే. మేము ఎప్పుడూ ప్రజాపక్షంగా ఉన్నాం కాబట్టే మేము 40 ఏళ్లుగా రాజకీయం చేయగలుగుతున్నాం, ఇంకో 40 ఏళ్ళు కూడా రాజకీయం చేయగలుగుతాం.